సంగారెడ్డి మున్సిపాలిటీ డంపియార్డ్ ఆధునీకరణపై జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అడల కలెక్టర్ చంద్రశేఖర్తో తో టీబీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగారెడ్డి తెలంగాణ పారిశ్రామిక హౌస్ కౌన్సిల్ సంస్థ చైర్మన్ నిర్మల జగారెడ్డి సమీక్షించారు డంపియార్డ్ కోసం పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులను హెచ్ఎండీఏ కమిషనర్ సహకారంతో మంజూరు చేస్తానన్న జగారెడ్డి 5 ఏకస్ లాంగ్వేజ్ ఏంటంటే బట్ ఫండింగ్ మనకు ఫుల్ ఫ్లేజ్గా సరిపోదు ఎందుకంటే ప్రతిరోజు మనకు మున్సిపాలిటీ గ్రో అవుతుంది ఇప్పుడు మనం ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫిఫ్టీ ఫైవ్ మెట్రిక్ టన్స్ మనం ప్రతిరోజు సేకరిస్తాం అందులో మిక్స్ వేస్ట్ సేకరిస్తున్నాం సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్టీ కొంచెం కాంప్రిహెన్స్ చేయడానికి ఫండింగ్ ఉంది ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ లెగసీ వేస్ట్ అంటే ఆల్రెడీ చెత్త ఉన్నది మనం చెత్త దగ్గర దగ్గర మనకు ఒక యాభై వేల నుంచి అరవై వేల మెట్రిక్ టన్ ఉన్నది ఒక మెట్రిక్ టన్ మనం ఒక యాభై రూపాయలు ఒక మెట్రిక్ టన్ షిఫ్ట్ చేయాలంటే ఒక లారీకి మనకు దగ్గర వేల యాభై వేలు ఖర్చు వస్తుంది ఒకరు ట్రిప్ రోజుకి ఒక ట్రిప్కి ఒక మెట్రిక్ టన్ అంటే ఒక పది మెట్రిక్ టన్ ఒక రోడ్ పంపించాలంటే మన మినిమం యాభై వేలు ఖర్చు వస్తుంది సో అట్లా అక్కడ అరవై వేల మెట్రిక్ టన్ను ఉన్నాడు సో అది అది షిఫ్ట్ చేయాలి అని అంటే మనం మెట్టి ఉన్న తొందరగా పార్టీ ప్రాసెస్ చేసుకొని ఉన్న వేస్ట్ని కంప్లీట్ చేసుకోవడం బయోమీనింగ్ ఉన్న దాన్ని కంప్లీట్ చేయడం ఈ రెండు ఆస్తిని చేస్తే ఫస్ట్ ఉన్న చట్టా వెళ్ళిపోతుంది ఎల్లిపోతది. ఒన్నే ఉంటది. ఉన్న చట్టది ప్రాసెస్ అయి కొడి కొడి చేసేది. ఆ అది. సో సరే అది వాళ్ళు స్టార్ట్ చేస్తారు. మనకి ఏంటంటే సర్వీస్ మేనేజ్‌మెంట్ చేయాలి.

ఈ <imitation> రెండు <imitation> <imitation> జవహర్నగర్ లో మాత్రం పవర్ ప్రొడక్షన్ existing अपना so, जो प्लान सेटअप किए थे डबल लेवल एज ऑफ टू तो नीडेड द शेड्यूल इज अ बदल इनिशियल कॉम्प्रिहेंसिव तो प्रोवाइड टाइम इज कंप्लीटेड इट कवर द सीएम ऑफिस तो सीएम नो बीइंग इन अदर तो कनको नहीं मेरे को प्लान चेक करो वी डिस्कस कि मेरे को शेड दे से पूरा एक कॉर्नर की और सेग्रीगेशन की मात्र मतलब मेरे को वेस्ट टू एनर्जी जनरेट किया जा रहा है टेक्नोलॉजी दे रहे हैं सो दैट इज द लागून में माली दिसलेला डंपिंग आहेस यस मला युज करायचं आहे पण 300000 पर्यंत वेस्ट टू कार्बन वेट वेस्टिंग आहोत आपण सेफ्टी फॉर डेप्रिसिएशनवर चर्चा केली होती आणि काहीतरी आहे तरी काहीतरी काहीतरी कैनवीर बेल्ट्स ऑटोमेटिक सेग्रीगेटर्स सुद्धा ऑनलाइन आहे पण पत्तरे कोणी देणार आहे परमिशनचा आणि डिक्लरेशन डीबीआर ओपन करून प्लॅन करून किती कॉस्ट आहे एक्जिस्टिंग मध्ये काही सेक्शन देणार आहे तुम्ही टाइमिंग మేం ఈ పార్ట్ ఐ కన్సల్ట్ చేయొచ్చు సెలెన్టి ఐ ఎనబిడమ్ అట్మేటిక్ డీజెస్మెంట్ నిర్మాణం చేయొచ్చు ఇన్ ద మెయింటెనెన్స్ 50000 మెట్రిక్ ఆల్ ది సపెన్సస్ అవైలబిలిటీ ఏజెన్సీ వాళ్ళు న్యూలీ వర్సనల్ స్టేజ్ మార్క్ 150000 జాయింట్ సర్ 2.5 కోస్ 50000 కోస్ ఇమిస్కో 2.5 కోస్ ఇంకొక 50 కోస్ క్లోజ్ అవుతుంది అంటే ఇన్ ది మెయింటెనెన్స్ ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ కోసం ఏద ఒక ప్లాన్ చేయాలి 1 1.5 ఇయర్ లో అది కూడా ఇన్స్టాల్ చేసి డే బై డే వేస్ట్ అప్పటికప్పుడే ప్రాసెస్ చేసుకోబోతుంది అండ్ ఏద ఒక ప్లాన్ ఉంది సరే ఈ కొట్లాట మేడం అన్నది కరెక్ట్ మన ఇమిడి అంటే మీ మెయిన్ లైన్ అంటే మనం అడ్వాన్స్ మిషరీ కోసం ఒకసారి సీడీ మే ఆఫీసర్ మాట్లాడి ఒక మిషరీ ఏం కావాలి అని క్లిక్ కాసింగ్ ప్లాన్ కి రెడీ చేసుకోమన్నారు అండ్ ఆల్ మార్కెటింగ్ బడ్జెట్ మార్కింగ్ అండి ఫండింగ్ అనేది ఫస్ట్ మనం ప్లాన్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తాం నాకు ఇదో మనకు కొంచెం ఫండింగ్ మనం కొంచెం ఇంటెన్సివ్‌గా కూడా హెల్త్లీ హଁ ఇతే నేను మార్క్స్ చేస్తాను సో ఫస్ట్ ఫండింగ్ ఎడిసిష్కుంటా అప్పుడు ఆలోచడై అంటే ఇమిడియట్లీ ఫండింగ్ అవసరం లేదు ఫస్ట్ ప్లాన్ రెడీ చేసుకో ఫస్ట్ ప్లాన్ రెడీ చేసుకో మేడం నా నేనేమంటున్నా ఇప్పుడు మనకు నేను మొన్న సర్పరాజ్ గారితో కమిషన్ గారితో మాట్లాడి ఇప్పుడు ఒక ఎయిట్ క్రోర్స్ వరకు కమిషన్ గారు పద్ధతి సర్పరాజ్ గారు దీని మధ్యలో మనము ఎయిట్ ఎయిట్ క్రోర్స్ ఉంది సీసీ కెమెరా

కొంత కొంత లేట్ చాలలేదు టైం పెరుగుతుంది ప్రాసెస్ కి టైం పెరుగుతుంది అప్పుడో గాని ప్రాసెస్ కి టైం పెరుగుతుంది మన ఎక్స్టెండ్ మనది ఇది ఉంది గాని అది చేస ఫాస్ట్ అయిపోతుంది మన ఓకే మాజ్ మనం వన్ వీక్ ఇచ్చేస్తే నేను పక్కన వారం రోజులు తీసుకోస్తా అది ఐ నీడ్ టు రిలీజ్ చేస్తా నేను ఆ రిడీసి నేను రిడీసి నేను వన్ మెటల్ పర్మానేంట్

ఏమైర్ సార్ చేసి అది బెటర్ కదండి ఎయిటీ ఎయిట్ కోసం ప్లాన్ చేయండి నేను అది తెచ్చి మీరు నాకు మీరు ఇచ్చి ఇచ్చేస్తే నేను నాలుగెట్లో పెట్టి నేను మూవ్ చేస్తాను పర్సన్ చెప్పి నేను